రేపే అతిపెద్ద పౌర్ణమి. దీనినే మనం మాఘ పౌర్ణమి, మ్యాగీ పౌర్ణమి లేదా రవి పుష్య యోగం అని చెప్పి అంటారు. ఎందుకు అంటే ఆదివారంతో పాటు కలిసి రావడం ఈ పౌర్ణమి అనేది రవి పుష్య యోగంతో సమానం అన్నమాట. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా సంవత్సరం అంతా కూడా కష్టాలే పడతారు, అప్పుల పాలైపోతారు, పైగా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, Daridram అనేది పట్టి పీడిస్తుందనమాట. మనకి ఈ యొక్క సంవత్సరంలో వచ్చే మాఘమాసంలో వచ్చే పౌర్ణమి అనేది అత్యంత విశేషకరమైనది. మనకి మాఘమాసం అంటేనే ఎంతో అంటే పవిత్రమైన మాసంగా భావిస్తూ ఉంటాం. ఇటువంటి మాఘమాసంలో ఈ పౌర్ణమి రోజు ఇంట్లో ఆడవారు ఏ కూర వండుకొని తినాలి, ఏ కూర వండకూడదు, ఎటువంటి నియమాలను పాటించాలి, స్నానం చేసేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించుకోవాలి, అసలు ఏ విధంగా మనం పూజ చేసుకుంటే మనకు పుణ్య ఫలితం వస్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరించానండి. ఈ ఒక్క వీడియో మీకున్నటువంటి సందేహాలన్నింటినీ కూడా తీరుస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తాం. రేపైతే మనకి మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 1వ తారీఖు వచ్చింది. ఇది మనకి ఆదివారంతో పాటు కలిసి వచ్చిందనమాట. కాబట్టి ఆదివారంతో పాటు కలిసి రావడం వల్ల మనం దీన్ని రవి పుష్య యోగంగా కూడా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి. చక్కగా నిద్ర లేచిన తర్వాత బయట వాకిలంతా కూడా శుభ్రంగా నీట్గా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకొని చక్కగా కాస్తంత పసుపు కుంకుమ వేసుకొని నీట్గా అలంకరించుకోవాలి. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఒక బకెటు నీళ్లు తీసుకొని ఆ బకెటు నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసుకొని ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, జ్యేష్ఠాదేవి, మనకు ఏవైతే ప్రతికూల శక్తులు ఉన్నాయో ప్రతికూల శక్తులు, నరదిష్టి ఇవన్నీ కూడా మురికి నీటి రూపంలో మనకి బయటకు వెళ్ళిపోతాయి. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ శక్తితోటి నిండుకుంటుందన్నమాట. అలాగే ఇల్లంతా కూడా ఈరోజు ఒక గ్లాసు పసుపు నీళ్ళు తీసుకొని ఆ పసుపు నీళ్ళంతా కూడా ఇల్లంతా కూడా చల్లుకోవాలన్నమాట. ఈ విధంగా చల్లుకోవడం వల్ల మనకి ఇంట్లో ఉండే ఏదైతే మైలు ఉంటుందో ఆ మైలంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఈరోజు ఆడవారు గడపలని కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని తరువాత గడపలకి శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితోటి గడపలని కూడా ముగ్గులతోటి అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకోవడం వల్ల మనకి పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే ఈరోజు ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం కానీ లేదంటే కనుక మనకి ధూప్ స్టిక్స్ అని దొరుకుతూ ఉంటాయి కదండి, అలా ధూప్ స్టిక్స్ తోటి పొగ కానీ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎవరి ఇంట్లో అయితే ఈరోజు ధూపం చూపిస్తారో వారి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈరోజు ఇంట్లో చేసుకునే పూజకు కూడా చాలా విశిష్టత ఉంటుందన్నమాట. ఈరోజు మీరు ఖచ్చితంగా అమ్మవారికి అంటే లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి ఎరుపు రంగు పుష్పాలతోటి కానీ లేదా తెలుపు రంగు పుష్పాలతోటి కానీ చక్కగా అలంకరించుకొని 2 బియ్యపు పిండితోటి మీరు ప్రమిదలను తయారు చేసుకొని ఆ యొక్క పిండి దీపాలలో ఆవు నేతిని వేసి 5 ఒత్తులను వేసి ఆ 5 ఒత్తులు వేసిన తర్వాత ఆ ఒత్తులను వెలిగించుకొని మీరు ఈరోజు పూజ చేసుకొని ఆ యొక్క పూజలో పాలతో చేసేటువంటి నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. అంటే పాలు బెల్లంతో చేసిన పాయసం కానీ, పరమాన్నం కానీ, లేదంటే పాలతో చేసిన ఏదైనా స్వీట్స్ ఏదైనా కానీ నైవేద్యంగా సమర్పించుకొని శ్రీమాత్రే నమః అనే యొక్క మంత్రాన్ని 11 సార్లు పఠించుకోవడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలిగి వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏవైతే గ్రహ దోషాలతోటి ఇబ్బందులు పడుతున్నారో, జాతక దోషాలతోటి ఇబ్బందులు పడుతున్నారో వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈరోజు ఇంట్లో దీపారాధన చేసుకోవాలండి. అలాగే ఈరోజు విశేషంగా తులసమ్మ దగ్గర ప్రత్యేకంగా పూజ చేసుకోవాలన్నమాట. తులసమ్మకు ఖచ్చితంగా కాస్త పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని, పూలతోటి అలంకరించుకొని, కాస్తంత రాగి చెంబులో కాస్త పసుపు వేసి ఆ నీటిని పోసి మంచిగా మీరు ఈరోజు ఆవు నేతితోటి తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవడం వల్ల ఈరోజు మనకి పుష్యయోగం కూడా కలిసి వచ్చింది కాబట్టి తులసమ్మ పూజ చేసుకోవడం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా బంగారం కానీ వెండి కానీ కొనుక్కొచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిదనమాట. అలాగే ఈరోజు స్నానం చేసే నీటికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. మాఘ స్నానానికి మనకి కార్తీక స్నానం చేస్తే ఎంతటి పుణ్య ఫలితం అయితే దక్కుతుందో మాఘ స్నానానికి కూడా అంతటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. కాబట్టి ఈరోజు మీరు స్నానం చేసేటప్పుడు ప్రత్యేకంగా స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపు వేసుకొని స్నానం చేయడం కానీ, లేదా కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయడం కానీ, లేదంటే కనుక కాస్తంత తులసి ఆకులు వేసుకొని స్నానం చేయడం కానీ, వేపాకులు వేసుకొని స్నానం చేయడం కానీ, ఇలా మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని చేయడం వల్ల మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీతో పాటుగా జాతక దోషాలు, కర్మ ఫలితాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈరోజు వేడి నీటితోటి స్నానం చేయడం వల్ల 6 జన్మల స్నాన ఫలితం అనేది కలుగుతుంది. బావిలో నీటితోటి స్నానం చేయడం వల్ల 12 జన్మల స్నాన ఫలితం అనేది కలుగుతుంది. చెరువులో నీటితోటి స్నానం చేయడం వల్ల 24 జన్మల పుణ్య స్నాన ఫలితం అయితే దక్కుతుంది. అలాగే నదిలో స్నానం చేయడం వల్ల 96 జన్మల పుణ్య స్నాన ఫలితం అయితే దక్కుతుంది. అలాగే పుణ్య నదులలో స్నానం చేయడం వల్ల 96,400 జన్మల యొక్క స్నాన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఇక సముద్ర స్నానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. ఈరోజు స్నానం చేసిన తర్వాత తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీకు ఈశ్వరుని అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు స్నానం చేసిన తర్వాత ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తెలుపు రంగు కానీ లేదా క్రీమ్ కలర్లో ఉండే వస్త్రాలను కానీ, లేదంటే కనుక పసుపు రంగులో ఉండే వస్త్రాలను కానీ ధరిస్తే చాలా అంటే చాలా మంచిదండి. వీలైనంత వరకు కూడా మీరు పూజ చేసేటప్పుడు కూడా ఈ రంగు వస్త్రాలను ధరించే ప్రయత్నమే చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, బంగారం కొనడానికి ఎప్పుడు మంచి రోజు, ఎప్పుడు మంచి రోజు వస్తే మనం బంగారం కానీ చిన్న ముక్కు పుడక కొనాలన్నా కానీ, లేదంటే కనుక పెద్ద నగలు కొనాలన్నా కానీ, వెండి కొనాలన్నా కానీ రేపు మాఘ పౌర్ణమి, పైగా ఆదివారంతో పాటు కలిసి వచ్చిన రవి పుష్యయోగం కాబట్టి బంగారం వెండి కొన్నారు అంటే కనుక సాక్షాత్తు లక్ష్మీదేవిని మీరు ఇంటికి కొని తెచ్చుకున్నట్లే అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఈరోజు ప్రత్యేకంగా మీరు కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిదండి. ఈ యొక్క నల్లదారానికి కూడా 9 ముడులు వేసుకొని ఆడవాళ్ళైతే కనుక ఎడమ కాలుకి, మగవాళ్ళైతే కనుక కుడి కాలుకి 9 ముడులు వేసుకొని స్నానం చేసిన తర్వాత నల్లదారం కట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నరుల దిష్టి, నర ఏడుపు అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈరోజు నువ్వులను దానం చేయడం వల్ల సమస్త దోషాలు అనేవి తొలగిపోతాయి. మీరు తినే ఆహారంలో నువ్వులను చేర్చుకొని, లేదంటే నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని తినడం కానీ, ఇలా నువ్వులకు సంబంధించి ఏదన్నా కర్రీ చేసుకోవడం కానీ, లేదంటే ఏదైనా చట్నీల్లో నువ్వుల పొడి వేసుకుంటూ ఉంటారు.
కూరల్లో కూడా నువ్వుల పొడి వేసుకుంటూ ఉంటారు. ఇలా నువ్వుల కనుక మీరు ఈరోజు ఆహారంలో ఒక భాగంగా సేవిస్తే మీకున్నటువంటి సమస్త దోషాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు ప్రత్యేకంగా ఇంటికి నేను చెప్పిన ఈ కొన్ని వస్తువులలో ఒక వస్తువైనా రెండు వస్తువులైనా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. వాటిట్లో మొదటిది వచ్చేసి ఉప్పు. ఉప్పు అంటేనే సముద్రం నుంచి పుడుతుంది. లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు సముద్రం. తన యొక్క పుట్టినింటి నుంచి తెచ్చుకున్నటువంటి ఈ ఉప్పు ఎవరి ఇంటికి అయితే ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు తెచ్చుకుంటారో వారికి ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. వారు అనుభవించే కష్టాలు తొలగిపోయి వారు చేస్తున్న వృత్తిలో అభివృద్ధి అనేది కనిపించి వారికి వృత్తి అందు బాగా సంపాదన అంటే ఆదాయం అనేది రెట్టింపు వేగంతో కలిసి వస్తుందన్నమాట. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈరోజు ఇంటికి ఉప్పు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈరోజు నువ్వులను దానం చేసినా కూడా సమస్త దోషాలు పోతాయి. అలాగే మనకి మినుములు ఉంటాయి కదండి, నల్ల మినుములు అంటే పొట్టుతో ఉన్నటువంటి మినుములు అనేవి ఈరోజు దానం చేస్తే బ్రాహ్మణుడికి మీకున్నటువంటి జాతక కుజ రాహు దోషాలు తొలగిపోయి గురుబలం శుక్రబలం కలుగుతుంది. కాబట్టి ఈరోజు మినుములు అనేవి దానం చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఒక నలుపు రంగు క్లాత్ అంటే నలుపు రంగు గుడ్డ తీసుకొని ఆ నలుపు రంగు గుడ్డలో ఒక కేజీ పావు మినుములను పోసి ఆ మినుములను మీరు బ్రాహ్మణుడికి దానం చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీరేం చేయాలి అంటే సంధ్యా సమయంలో ఒక చిన్న గిన్నెలో ఉప్పు తీసుకొని ఆ ఉప్పులో కొన్ని ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకొని మీరు గది గదిలో 4 మూలలకి కూడా ఈ యొక్క గిన్నెను చూపించి తరువాత మీరు ఈశాన్యం మూల పెట్టేసేయండి. నైట్ అంతా అలాగే వదిలేసేయండి. ఇలా వదిలేసేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి, నకారాత్మక శక్తులు, చెడు శక్తి, నరుల కళ్ళ దిష్టి ఇవి ఏదైతే ఉన్నాయో ఆ దిష్టి అంతా కూడా ఆ ఉప్పు అనేది, ఆవాలు అనేవి, ఆ కుంకుమ అనేవి లాగేసుకుంటాయన్నమాట. ఇక దీనివల్ల మీ ఇంట లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎంతో కష్టపడుతున్నాము, మా కష్టానికి తగిన ప్రతిఫలం అనేదే మాకు కనిపించడం లేదు అని చెప్పి. అటువంటి వారు ఈ చిన్న పని చేసుకోండి. ఇక ఈరోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే కనుక పచ్చ బంగారం, అదేనండి పసుపు. పసుపు మనకి బంగారంతో సమానం, మంగళకరమైనటువంటి వస్తువు. పసుపు అనేది మనకి కొమ్ముల రూపంలోనైనా కానీ, లేదంటే పసుపు ప్యాకెట్ అయినా కానీ ఈరోజు మనం ఇంటికి తీసుకొచ్చుకుంటే సాక్షాత్తు మనం లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్లే. పసుపు అనేది ఇంటికి తెచ్చుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే లక్ష్మీ గవ్వలు, పసుపు రంగులో ఉండే లక్ష్మీ గవ్వలు మనకి బయట పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతాయి. కాబట్టి పసుపు గవ్వలు కానీ లేదంటే కనుక బెల్లం, బెల్లం అంటేనే అమృతంతో సమానం. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి నైవేద్యం. బెల్లం ఇంటికి తెచ్చుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి, జాతకంలో ఉండే కష్టాలు దూరమవుతాయి, శని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి బెల్లం తెచ్చుకోండి. అలాగే ఈరోజు బూడిద గుమ్మడికాయ అనేది మీరు ఇంటికి దిష్టికి కట్టుకుంటే చాలా మంచిదండి. కానీ ఇది మీరు పౌర్ణమి రోజు కొని తెచ్చుకోవద్దు, ఒకరోజు ముందే కొని తెచ్చుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు బూడిద గుమ్మడికాయ అంతా పసుపును రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు ఇంటికి కట్టుకుంటే చాలా మంచిది ఈరోజు. ఇక తర్వాత ఈరోజు గోమాత సేవ చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. అలాగే మీరు ఒక ఇత్తడి ప్లేటు కానీ, లేదంటే వెండి ప్లేటు కానీ, లేదంటే రాగి ప్లేటు కానీ, ఈ ప్లేటులో మీరు బియ్యాన్ని కానీ, గుర్తుంచుకోండి, బియ్యాన్ని కానీ, నెయ్యిని కానీ, నువ్వులను కానీ గోవు ఆకారంలో వచ్చేటట్లుగా మీరు ఆ రూపంలో వాటిని పోసి బ్రాహ్మణుడికి దానమిస్తే గోదానం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అలాగే ఈరోజు గోమాతకు ఇష్టమైనటువంటి ఆహారం కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ తినిపించడం వల్ల గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. గోమాతని తాకటం వల్ల మనకి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఎవరైతే మేము శని దోషాలతోటి బాధపడుతున్నామో, మాకు చేస్తున్న సంపాదన నిలవడం లేదు, మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఒకటి విడిస్తే ఒకటి కష్టం వెంటాడి వేధిస్తుంది అనుకునేవారు ఈరోజు గోమాతకు ఆహారాన్ని తినిపించండి. బీట్రూట్ తినిపించడం వల్ల అప్పుల సమస్యలు పోతాయి. క్యారెట్ను తినిపించడం వల్ల అనారోగ్య సమస్యలు పోతాయి. తోటకూరను తినిపించడం వల్ల శని దోషాలు పోతాయి. అలాగే బియ్యపు పిండిని నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం వల్ల మీకు అష్ట ఐశ్వర్యాలు కలిసొస్తాయి. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా గోమాత సేవ, గోమాత పూజ, గోమాతకు ఈ విధంగా దానం చేయడం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు ప్రత్యేకంగా ఏ కూర వండకూడదు, ఏ కూర వండాలి అనేది తెలుసుకుందామండి. ఈరోజు ప్రత్యేకంగా ఇంట్లో ఆడవాళ్ళు ఆదివారం వీకెండ్ కలిసి వచ్చింది కాబట్టి ఏదైనా కానీ వండుకోవచ్చు, ఆదివారమే కదా, నాన్ వెజ్ అయినా తినొచ్చు ఇలా అనుకొని చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఈ కూరలు వండినా తిన్నా కానీ చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. 7 జన్మల Daridram అనేది పట్టి పీడిస్తుంది. అలాగే ఈరోజు పెరుగండి, పెరుగుని ఎవ్వరికి కూడా దానం ఇవ్వకండి. అలాగే పాలని కూడా మీ చేత్తో పట్టుకొని అవతలి వారి చేతికి దానం ఇవ్వకండి. ఎవరన్నా పోయించుకునే వాళ్ళు పోసే వాళ్ళని చేతులు మార్చుకుంటూ ఉంటారు కదా, మీరేంటంటే కనుక మీ చేత్తో ఎదుటి వారికి ఇవ్వద్దు. అవసరమైతే కింద పెట్టండి, వాళ్ళు తీసుకుంటారు. అంతేకాని మీ చేత్తో అయితే మాత్రం దానం ఇవ్వద్దు. ఇక తినకూడనటువంటి కూరల విషయానికి వస్తే మొట్టమొదటిది వంకాయ. వంకాయ అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. వంకాయ తినడం వల్ల వాత లక్షణాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితులలో వంకాయ అనేది ఇంటికి తెచ్చుకోవడం కానీ వండటం కానీ తినడం కానీ చేయకూడదు. తరువాతది వచ్చేసి పాలకూర. ఈరోజు పాలకూర అనేది ఇంటికి తెచ్చుకోవడం కానీ వండటం కానీ తినడం కానీ చేయకూడదు. చాలామంది పాలకూర పప్పు వండుకుంటారు, పాలకూరని వేరే ఇతర ఆకుకూరలతో కలిపి వండుకుంటారు. కానీ ఈ ఒక్కరోజు పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిదే, కానీ ఈ మాఘ పౌర్ణమి ఒక్కరోజు మాత్రం పాలకూర అనేది ఎట్టి పరిస్థితులలో ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. తర్వాత అన్నింటికంటే ముఖ్యమైనది బీరకాయ. బీరకాయ కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడింది కాబట్టి బీరకాయ విడిగా ఆరోగ్యానికి మంచిదే. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. పచ్చడి రూపంలో, కూర రూపంలో వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదే. కానీ ఈ యొక్క మాఘ పౌర్ణమి ఒక్కరోజు మాత్రం బీరకాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోవడం కానీ వండుకోవడం కానీ తినడం కానీ చేయకూడదు. తర్వాతది వచ్చేసి గుమ్మడికాయ. తీపి గుమ్మడికాయ అయినా కానీ బూడిద గుమ్మడికాయ అయినా కానీ, ఇప్పుడు గుమ్మడికాయలో చాలా పోషకాలు ఉన్నాయి అని చెప్పి వెనకటి రోజులకి వచ్చేసి చాలామంది కూడా ఈ గుమ్మడికాయని ఎక్కువగా ఆహారంలో తీసుకుంటూ ఉన్నారు, జ్యూస్ రూపంలో తాగుతూ ఉన్నారు. విడిగా ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి, కాదు అని చెప్పి చెప్పడంలా. కానీ ఈ ఒక్కరోజు మాత్రం మాఘ పౌర్ణమి రోజు మాత్రం గుమ్మడికాయ కూర రూపంలో కానీ జ్యూస్ రూపంలో కానీ స్వీట్ల రూపంలో కానీ వండుకోకూడదు, తినకూడదు. ఇక తర్వాత వచ్చేసి పుట్టగొడుగులు. పుట్టగొడుగులు మనకి నాటువి ఇప్పుడు దొరకకపోయినప్పటికీ కూడాను హైబ్రిడ్వి ఎప్పుడూ కూడా దొరుకుతూనే ఉన్నాయి. పుట్టగొడుగు అనేది ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోవడం కానీ వండుకోవడం కానీ తినడం కానీ చేయకూడదు. పుట్టగొడుగులో వైటమిన్ డి ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది అని చెప్పి చాలామంది ఇప్పుడు ప్రతిరోజు వారి ఆహారంలో ఈ పుట్టగొడుగులని భాగంగా చేసుకుంటున్నారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం పుట్టగొడుగుల జోలి కూడా వెళ్ళకండి, ఇది చాలా నష్టాలను తీసుకొస్తుంది. ఇక తరువాతది వచ్చేసేసి పొట్లకాయ.
పొట్లకాయ అనేది ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోవడం కానీ, వండుకోవడం కానీ, తినడం కానీ చేయకూడదు. మనం పొట్లకాయ కూర రూపంలో, పచ్చడి రూపంలో, ఫ్రై రూపంలో వండుకుంటాం. ఇది ఆరోగ్యానికి మంచిది. రక్తం పట్టడానికి కూడా బాలింతలకు దీన్ని ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఇది ఎంత ఆరోగ్యానికి మేలు చేసేదైనప్పటికీ కూడాను కొన్ని కొన్ని పర్వదినాలలో ఈ పొట్లకాయ జోలి వెళ్ళకూడదండి, ఈరోజు తినకూడదు. ఇక తరువాత వచ్చేసేసి నాన్ వెజ్. ఇక నాన్ వెజ్ అంటే ఆదివారం, ఆదివారం అంటే నాన్ వెజ్. పిల్లలు ఇంట్లో ఉంటారు, మగవాళ్ళు కూడా ఇంట్లో ఉంటారు. నాన్ వెజ్ ఈరోజు తెచ్చుకుందాము తిందాము అని చెప్పి ఈ ఒక్కరోజు అయితే అనుకోకండి. ఎందుకంటే ఆదివారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి నాన్ వెజ్ చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు. చికెన్ అను, మటన్ అను, ఫిష్ అను, రొయ్యలను, పీతలను, గవ్వలను, ఎండు చేపలను, రొయ్య పొట్టను, ఇలా రకరకాల రూపంలో పచ్చళ్ళ రూపంలో కూడా నాన్ వెజ్ని తింటూ ఉంటారు. విడిగా ఆరోగ్యానికి నాన్ వెజ్ మంచిదే, కానీ కొంతమందికి మంచిది కాదు. ఏది ఏమైనప్పటికీ కూడాను నాన్ వెజ్ ఈరోజు తినకూడదు, గుర్తుంచుకోండి. అలాగే క్యాలీఫ్లవర్ కూడా అండి, గోబీ మంచూరియా, గోబీ 65 అని చెప్పి పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు ఈ యొక్క గోబీని. కానీ ఈ యొక్క క్యాలీఫ్లవర్ అనేది ఈరోజు ఏ రూపంలో కూడా తినకూడదు. కొంతమంది బయట తింటాము, ఇంట్లో వండకపోతేనే బయట తింటాంలే మేము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే రెస్టారెంట్లకు వెళ్తూ ఉంటారు, బయట నాన్ వెజ్ తింటూ ఉంటారు. అలా కూడా తినకూడదండి. అలాగే కోడిగుడ్డు కూడా శాకాహారం అని చెప్పి ఇప్పటి రోజుల్లో చాలామంది కూడా అపోహ పడుతున్నారు. ఏ చెట్టుకు కాస్తుంది, ఏ భూమిలో పండుతుంది, కోడి పెడితే వస్తుంది గుడ్డు. అలాగే ఉసిరికాయ కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా తినకూడదు. ఉసిరికాయ అంటే మనకి ఉసిరి చెట్టు నుంచి వస్తుంది, మనం విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఈరోజు ఉసిరికాయను ఎట్టి పరిస్థితులలో చెట్టు నుంచి కోయడం కానీ, దానిని కట్ చేయడం కానీ, దానిని తినడం కానీ చేయకూడదండి. ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు చాలా చాలా ముఖ్యం. చాలామంది కూడా తెలుసో తెలియకో ఉసిరికాయ పచ్చళ్ళ రూపంలో కూడా పట్టుకొని ఈ ఒక్కరోజు తిందాంలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా కూడా చేయకూడదు. ఇక కోడిగుడ్డు కూడా నేను ఇందాక చెప్పినట్లు ఇది మనకు ఒక పిండంతో సమానం. విడిగా మనకి తక్కువ ఖర్చులో లభించే ప్రోటీన్ ఏదన్నా ఉంది అంటే అది గుడ్డు రూపంలోనే దొరుకుతుంది. కానీ ఒక్కరోజు మాత్రం గుడ్డు ఆమ్లెట్లు కూడా తినకూడదు. కాబట్టి ఈ యొక్క కూరలు వండకుండా స్నానం చేసేటప్పుడు ఈ యొక్క నియమాలను పాటించుకుంటూ ఎక్కడెక్కడ స్నానం చేస్తే ఎటువంటి ఎన్ని జన్మల పుణ్యస్నాన ఫలితం వస్తుందో ఇవన్నీ తెలుసుకున్నారు కదా. అలాగే ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలో, ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోకూడదో ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ ఒక్క వీడియోలోనే మీకు క్లియర్గా అన్నీ కూడా అర్థమయ్యాయి అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.